నమస్తే అండి. ఈరోజు మన వీడియో ఏమంటే రెండు మరీ మరీ ఇంపార్టెంట్ అయిన రెండు టిప్స్ చూపించబోతున్నాను. మనకి ఎంతో అవసరం అండి ఇవి. మనం ఎంతో రోజు డైలీ ఉపయోగించుకునే వస్తువులను క్లీన్ చేసుకోవడానికి ఈ విధంగా మనం అంట్లు కడిగే స్క్రబ్బర్ తీసుకొని, బ్రష్ తీసుకొని ఇలా రౌండ్గా బ్రష్కి చుట్టేసి రబ్బర్ పెట్టుకోవాలి. ఇప్పుడు దీని సహాయంతో మనము డైలీగా చెత్త తీసేసే చెత్త చాటలు ఉంటాయి కదా, ఆ చెత్త చాటలకి మురికి పోదు. మనం గిన్నెలు కడిగే బ్రష్ పీసులు ఉపయోగించాం కాబట్టి ఈ విధంగా బ్రష్కి ఈ విధంగా స్క్రబ్బర్ కట్టుకొని ఈ చెత్త చాటలన్నిటినీ క్లీన్ చేస్తే తెల్లగా తళతళలాడిపోతూ ఉంటాయి. ఈ విధంగా తెల్లగా వస్తాయండి, మొత్తం క్లీన్ అయిపోతాయి. ఇలా స్క్రబ్బర్కి సబ్బు రాసుకొని ఈ విధంగా చెత్త చాటలన్నీ క్లీన్ చేసుకోవచ్చు. మరి ఇంక వేరే వస్తువులు కూడా క్లీన్ చేసుకోవచ్చు. తర్వాత మనము రోజు తలదూకునే దువ్వెనలకి జిడ్డు, మురికి, మరి రోజు తలకి రాసుకునే ఆయిల్ కూడా అంటే అశుభ్రంగా ఉంటాయి దువ్వెనలు. వీటిని ఎలా క్లీన్ చేయాలంటే ఇప్పుడు ఆ స్క్రబ్బర్ తీసేసి ఇప్పుడు బ్రష్ ఉంటుంది కదా, ఈ బ్రష్కి సబ్బు రాసేసి ఇప్పుడు వీటిని దువ్వెనల్ని బాగా క్లీన్ చేసుకోవాలి. ఈ దువ్వెనల రంధ్రాల్లో కూడా ఈ బ్రష్ వెళ్ళి మొత్తము నూనె కానీ మురికి కానీ మొత్తం క్లీన్ చేస్తుంది. ఈ విధంగా శుభ్రంగా దువ్వెనలన్నీ కడిగి తర్వాత స్టాండ్లో వేసుకోవచ్చు. కొత్త దువ్వెనలంటే నమ్మండి, తళతళలాడిపోతాయి. పాత దువ్వెనలైనా కూడా కొత్తగా తళతళ మెరిసిపోతాయి. షాపులో కొనుక్కొచ్చిన దువ్వెనలలాగా కొత్తగా అయిపోతాయి. ఈ విధంగా బ్రష్తోని అన్నీ కడిగేసి శుభ్రంగా కడిగేసి తర్వాత స్టాండ్లో వేసుకోండి. కొత్తగా చూసేవారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.